Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కమెంట్ అయితే చేయండి. సో ఈరోజు మన వీడియోలో ఏంటంటే నేనేం చెప్పబోతున్నాను అనేది మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండుంటుంది. ఎందుకంటే thumbnail చూసిన తర్వాత చాలామంది మన వీడియోలోకి అయితే వచ్చి ఉంటారు. సో కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను కొన్ని ఐడియాస్ అయితే ఇవ్వబోతున్నాను. సో నేను ఫాలో అయ్యే వాటిని మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా చాలామంది స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు కాబట్టి. సో నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే నా వీడియోస్ చాలామందికి యూస్ అవుతున్నాయి కాబట్టి. ఇంకా నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో నేను ఎంతెంత క్వాంటిటీ వేస్తున్నాను, అలాగే ప్యాక్ చేసినప్పుడు నేను ఎలాగా వాటిని కొలిచి ఇవి ఎలాగా సేల్ చేస్తున్నాను అనేసి అని చెప్తాను. ఆల్రెడీ ఎలా సేల్ చేస్తున్నాను అనేసి అని వీడియో అయితే పెట్టాను మీకు. అలాగే నేను మార్కెటింగ్ చేసినప్పుడు ఎలా చేస్తాను ఏంటి, మనకి ఎవరు కొనుక్కుంటారు, ఇవి ఎక్కడెక్కడ అమ్ముకుంటాం మనము, ఎక్కడ అమ్మాలి అనేసి అని చాలా క్వశ్చన్స్ అయితే అడిగారనమాట. ఆల్రెడీ నేను మార్కెటింగ్ వీడియో పెట్టాను కాబట్టి మీకు అర్థమై ఉంటుంది మనం ఎలా సేల్ చేసుకోవాలి ఏంటి అనేసి అని. సో దీంట్లో కూడా కొంచెం చిన్నగా అయితే చెప్తాను మీకు. మనం మార్కెటింగ్ చేసినప్పుడు ఏంటంటే మనకి చాలామంది ఆల్రెడీ మనకంటే ఇప్పుడు మీరు ఇప్పుడు స్టార్ట్ చేశారనుకోండి, ఒక 4-5 డేస్ నుంచి స్టార్ట్ చేశారనుకోండి. స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఆల్రెడీ మా వాళ్ళకి ముందు నుంచి వేస్తున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మాకు వద్దు, ముందు నుంచి వేస్తున్నారు వాళ్ళు వేస్తున్నారమ్మా అనేసి అని చెప్తారు. సో ఒకసారి వెళ్ళారనుకోండి, మళ్ళీ ఓ 2 రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళాలి. సో మళ్ళీ వచ్చింది కదా ఏమన్నా కొనుక్కుందామన్నా కొంచెం మనసు అనేది కరుగుతుంది కదా వాళ్ళు కూడా, అలాగే ఏదో ఒకటి తీసుకోవడం జరుగుతుంది అనమాట వాళ్ళు కూడా. సో అదేంటి అలాగా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర, మనం వెళ్ళినప్పుడు మన దగ్గర, అలాగా మనం కొంచెం మంచిగా మాట్లాడుతూ ఉంటే ఏంటంటే మన దగ్గర కూడా తీసుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. అలాగే మనము ఒక ప్యాకెట్స్ కానీ, ఒక షీట్ కానీ, 2 షీట్స్ కానీ అలా అమ్ముతూ ఉంటే వాళ్ళు కూడా మనకు అలవాటు అవుతారు కాబట్టి మీకు ఏమైనా కావాల్సినప్పుడు మాకు ఫోన్ చేయండి అనేసి అని నెంబర్ ఇచ్చేసి వస్తే ఏంటంటే వాళ్ళకి కావాల్సినప్పుడు కూడా మనకి ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇలాగ వాళ్ళకి మనకి కాంటాక్ట్ ద్వారా మనము ఇలాగ కొన్ని ఐటమ్స్ అయితే మనం సేల్ చేసుకోగలుగుతాము. ఇది నెంబర్ 1 టిప్ అనమాట మీకైతే. ఇంకా వేరేగా షాప్స్ ఉన్న వాళ్ళు షాప్స్కి వెళ్ళలేమని వాళ్ళు ఏంటంటే మేము డైరెక్ట్గా హోల్సేల్స్లో వేసేస్తాము, మేము షాప్ అంటే ఒక ఊరూరికి షాప్కి తిరగలేమని అనుకున్న వాళ్ళు ఏంటంటే హోల్సేల్కి వేసేస్తే ఏంటంటే ఇప్పుడు మనం 4 రూపీస్కి అమ్ముతున్నాం అనుకోండి, ఒక షీట్ వచ్చేసి మనం 4 రూపీస్కి అమ్ముతున్నాం అనుకోండి, అంటే ఒక షాప్లో మనం 4 రూపీస్కి అమ్మితే అదే మనం హోల్సేల్ వాళ్ళకి వేసామనుకోండి, వాళ్ళు ఎంత అడుగుతారు తెలుసా, 2.5 రూపాయలు 3 రూపాయలు అలాగే ఇస్తారనమాట మనకి అంతే. సో మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది ఇందులోనూ, మనకు ప్రాఫిట్ ఏమి రాదు. జస్ట్ మనం కొన్నదానికి మనకి రూపాయి 2 రూపాయలు మిగులుతుంది తప్ప మనకి లాభం అనేది ఏమి ఉండదు అనమాట. మనం అదే మనం షాప్కి తిరిగి వెళ్ళి వేసామనుకోండి 4 రూపాయలు వస్తుంది కాబట్టి మనకి 1 రూపాయి అన్నా మిగులుతుంది. వాళ్ళు 1 రూపాయి వేసుకొని అమ్ముకుంటారు కాబట్టి మనకి అలాగా కొంచెం మిగులుతుంది. అదే మనం హోల్సేల్కి వేసేస్తే ఏంటంటే చాలా తక్కువకి అడుగుతారు కాబట్టి మనకి లాభం అనేది అంత ఎక్కువ ఉండదు అనమాట. సో మీరు ఇదైతే గుర్తుపెట్టుకోండి. అంటే షాప్ వాళ్ళకి ఎక్కువ అని మనకి ఎక్కువ అనేసి అని అంటే వాళ్ళకి 1 రూపాయి వస్తుంది, మనకు 1 రూపాయి వస్తుంది అంతే. ఇందులో మధ్యలో వాళ్ళకి ఎక్కువ మిగిలేది ఏముండదు, మనకి ఎక్కువ మిగిలేది ఏముండదు అనమాట. వాళ్ళకి ప్యాకేజ్కి వచ్చేసి ఒక 10 రూపీస్ మిగులుతుంది అనమాట. అలాగా ఎందుకంటే మనం సేల్ చేస్తున్నామనంటే వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకి వచ్చే కస్టమర్స్ కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా. అంటే మీ దగ్గర సరుకు కొంటున్నామంటే మంచిగా ఉంది అనేసి అని వాళ్ళకు కూడా చెప్పాలి. కాబట్టి మనము క్వాంటిటీ అనేది కొంచెం చూసుకొని మంచిగా అనేది వేస్తే వాళ్ళకి కొంచెం ఇది అవుతుంది అనమాట. అలాగే నేను ఎలా ప్యాక్ చేస్తాను ఏంటి అని అంటే, ఇప్పుడు ఇలాచీ ఉందనుకోండి, ఇలాచీ చూస్తున్నారు కదా, ఇలాచీలో ఏంటంటే నేను ఒక 6 అయితే వేస్తాను అనమాట ఒక ప్యాకెట్కి వచ్చేసి. అంటే ఇది 5 రూపీస్ ప్యాకెట్ కదా, ఈ 5 రూపీస్ ప్యాకెట్లో ఏంటంటే ఒక్క ప్యాకెట్కి వచ్చేసి 6 వేస్తాను. చూడండి, 1 2 3 4 5 6 అనమాట. ఇలాగా 6 ఇలాచీలు అయితే వేస్తాను ఒక ప్యాకెట్కి వచ్చేసి. ఇది ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్ అనమాట. అలాగే మేము జీలకర్ర ఎలా వేస్తాము అని అంటే, జీలకర్ర వచ్చేసి ఇదిగోండి, జీలకర్ర చూస్తున్నాం కదా, ఇలాగా ఈ జీలకర్రను కూడా మనం కొలుచుకొని, ఇది ఎలా కొలుస్తారు ఏంటనంటే, కొన్ని మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే పిల్లలకి మనము అరుకు వేస్తాం కదా, అరుకు వేసే మూత ఉంటుంది కదా పైది, 5 ml మూత ఉంటుంది కదా, ఆ మూతతోటి మనము ఒక మూతడి వేస్తే ఫుల్గా ఇది మనకి 5 రూపీస్ ప్యాకెట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా కాదు మాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, కొంచెం చెప్పండి ఇంకా కొంచెం నీట్గా అని అంటే నేనేం చెప్తానంటే, మీరు మీ దగ్గరలో ఉన్న షాప్స్లో కానీ లేకపోతే మీకు కొంచెం ఎక్కడ మీ ఇప్పుడు ఎక్కడ చూసినా షాప్స్ ఉన్నాయన్నమాట, గడిగడికి షాప్స్ ఉన్నాయి కాబట్టి షాపులు కొరవేం లేదు కాబట్టి ఏదైనా ఒక షాప్కి వెళ్ళి మీరు ఏది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఫస్ట్ అది చూసుకొని, జీలకర్రలు లేకపోతే తాలింపు కొరసలు అని అవని ఇవని ఎలా ఏ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అని చూసుకొని అప్పుడు దాన్ని బట్టి మీరు ఒక ప్యాకెట్ అయితే కొనుక్కు తెచ్చుకోండి. ఎగ్జాంపుల్కి ఒక ప్యాకెట్ కొనుక్కు తెచ్చుకుని ఏంటంటే ఆ ప్యాకెట్ని మీరు ఒక స్పూన్లో వేసుకొని కానీ, లేకపోతే నేను ఇప్పుడు చెప్పాను కదా టానిక్ మూతలు ఉంటాయి అనేసి అని, ఆ మూతలో వేసుకొని కానీ మీరు కొలుచుకుంటే ఏంటంటే మీకు అది కొలత అనేది తెలుస్తుంది అనమాట. అది కొలత తెలిసిన తర్వాత దాన్ని బట్టి మీరు అన్ని ప్యాకెట్స్ అనేది ప్యాక్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకేనా? ఇవి ఎలా వేస్తాను ఏంటనంటే ఇదిగోండి, ఈ ప్యాకెట్కి వచ్చేసి ఒక 4 వేస్తాను అనమాట. చిన్నవి అనుకోండి ఒక 5 వేస్తాను, అలాగే పెద్దవి అయితే కనుక పెద్ద సైజు అయితే కనుక 4 వేస్తాను అనమాట. 4 మరాఠీ మొగ్గలు వేస్తాను. అలాగే ఇందాక చెప్పాను కదా మరాఠీ మొగ్గ కానీ చెక్క ఉందనుకోండి, ఆ చెక్కను కూడా ఏంటంటే ఒక 3 పీసెస్ కానీ 4 పీసెస్ కానీ దాల్చిన చెక్క అది కూడా వేస్తాను. ఎందుకంటే 5 రూపీస్ ప్యాకెట్స్ కానీ కాబట్టి మనము దీంట్లో మనకి ఎక్కువ లాభం అనేది రాదనమాట. దాన్ని బట్టి మీరు చూసుకొని ఇది ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మీకు అలా కాదు మేము అలా కొలవలేకపోతున్నాం మాకు తెలియట్లేదు అంటే కనుక ఇదిగోండి చూడండి, గ్రామ్స్లో కొలుసుకోవడానికి మనకి వెయిట్ మిషన్ అనమాట. ఈ వెయిట్ మిషన్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఇదిగోండి ఇలాగ ఆన్ చేసుకుని మనం వెయిట్ అనేది వేసుకుంటే ఏంటంటే మనకి అవి ఎంత ఉన్నది ఏంటి అనేసి అని మనకి వెయిట్ అయితే తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి నాకు 14 గ్రామ్స్ అయితే ఉంది, కనిపిస్తుందా మీకు? అదిగోండి మరాఠీ మొగ్గ ఇది వచ్చేసి నాకు 14 గ్రామ్స్ అయితే వచ్చింది. అలాగా మనము దీని మీద అయితే గ్రామ్స్లో కొలుచుకోవడానికి అయితే ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను మీషోలో అయితే తీసుకున్నాను. మీకు అవసరం అనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. నేనేం చేస్తానంటే ఒక్కసారి నేను దీని మీద వేసుకొని కొలుచుకుంటాను అనమాట. ఒక కొలత పెట్టుకుని ఏదైనా దీని మీద వేసుకుని కొలుచుకున్న తర్వాత ఒక మూతతో కానీ లేకపోతే స్పూన్తో కానీ కొలుచుకుంటాను. అది కొలుచుకున్న తర్వాత దీని మీద కొలుచుకున్న తర్వాత ఒకసారి కొలుస్తాను అనమాట. కొలిచి అది తర్వాత క్వాంటిటీ అనేది వేరే దాంట్లో చూసుకొని దాన్ని బట్టి ఇంకా అన్ని ప్యాకెట్స్ అనేది రెడీ చేసేస్తాను. కాబట్టి కాకపోతే ఏంటంటే ప్రతిసారి దీని మీద వేసి కొలుస్తానంటే కొలవను, ఎందుకంటే మళ్ళీ ప్రతి ప్యాకెట్ మనం దీని మీద పెట్టి కొలవాలంటే లేట్ అయిపోతుంది. కాబట్టి దీని మీద అయితే పెట్టను నేను, జస్ట్ ఒక్కసారి కొలుచుకుంటాను అనమాట. దాని మీద వెయిట్ అయితే చూసుకుని మిగతావన్నీ కూడా అదే మెజర్మెంట్ తోటి అలా కొలుచుకుంటాను. ఆ విధంగా మీరైతే చేసుకుంటే ఏంటంటే మీకు కొలతలు ఎలాగనేది ఇది తెలుస్తుంది. అలాగే ఇవి చూడండి, ఇవి ఎలా వేస్తాను, తాలింపు సరుకులు ఎలా వేస్తానంటే స్పూన్స్ లెక్క వేస్తాను అనమాట. అన్నీ ఒక్కొక్క స్పూన్ కడిగి వేస్తాను. అలాగే 2 ఎండుమిర్చి వేస్తాను, అలాగే 2-3 వెల్లుల్లిపాయ రేకలు కూడా వేస్తాను అనమాట. ఇలా వేసుకొని మీరు ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా హోల్సేల్స్లో ఎక్కడ దొరుకుతాయి ఏంటనేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పాను కాబట్టి మీరు ఆ వీడియో అనేది చెక్ చేస్తే తెలుస్తుంది. ఆడవాళ్ళు ఏంటంటే చాలామంది కూడా ఇంటి దగ్గర ఉండి ఏదో ఒకటి చేయాలి, మనం ఖాళీగా ఉన్నాము, ఇంట్లో ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి, హస్బెండ్కి పిల్లలకి సపోర్ట్గా ఉండాలి, ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నారు. నాకు తెలిసి ఇదైతే బెస్ట్ అంటే బెస్ట్ బెస్ట్ చాలా బెస్ట్ బిజినెస్ అనమాట. మనము తక్కువ డబ్బులతోటి మనము స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది మనం వేలు వేలు పెట్టుకొని ఆ బిజినెస్ అని ఈ బిజినెస్ అని స్టార్ట్ చేసుకొని మనం లాస్లు అయ్యే కన్నా మనము కొంచెంగా తెచ్చుకొని మనము అది మనకి సేల్ అయిందంటే మళ్ళీ నెక్స్ట్ ఆ డబ్బులతోటి మనం తెచ్చుకోవచ్చు. మనం స్టార్ట్ చేసిన డబ్బులతోటే మనం మళ్ళీ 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 మనం తెచ్చుకోవడము, అందులో మనము మనకి ఎంత వచ్చిందో మన ప్రాఫిట్ ఎంత వచ్చిందో చూసుకోవడము, మళ్ళీ మనము మన ప్యాకింగ్స్ అవన్నీ చేసుకొని మళ్ళీ మనం సేల్ చేసుకోవడం, మార్కెటింగ్ చేసుకోవడం, ఇదంతా మీకు చేస్తూ చేస్తూ ఉంటే ఏంటంటే కొంచెం అర్థమవుతుంది అనమాట. నేను చెప్పేదానికన్నా మీరు చేస్తే ఒకవేళ ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక మీకు అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏంటనేసి అని. ఇంకా ఏంటంటే ఇంకా చాలామందికి డౌట్స్ ఉంటాయి అనమాట. చాలామంది తీసుకోవట్లేదు మార్కెటింగ్లో ఏం చేయాలి అనేసి అని అనుకుంటారు. తీసుకోకపోతే 1కి 2 సార్లు వెళ్ళండి, ఖచ్చితంగా తీసుకుంటారు. నేను కూడా అలాగే కష్టపడి తిరుగుతున్నాను కాబట్టి నాకు కూడా కొంచెం పర్వాలేదు, తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా సేల్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే ఎవరు తీసుకోకపోతే నేను సేల్ చేయలేను కదా. తిరిగిన కాడికి ఒక 2 సార్లు 3 సార్లు వెళ్ళినా కూడా తప్పేమి లేదనమాట. వాళ్ళకి కావాల్సి ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు. అందుకనేసి అని మనకి సేల్ అవ్వడం కావాలి కాబట్టి ఇప్పుడు మనం 30 రూపాయలు సంపాదిస్తున్నాం అనుకోండి, ఆ 30 రూపాయల్లో మనం ఒక 100 10 రూపాయలైనా మనం పెట్రోల్కి పెడితే తప్పలేదు కదా. ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టి మనం తిరిగితే కనుక మన షాపులకి అంటే మనకు తెలియని షాప్స్కి కూడా వెళ్ళి ఇలా తీసుకుంటారా అని అంటే వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేదంటే లేదు. కాబట్టి మార్కెటింగ్లో మనం మంచిగా చేసుకుంటే ఏంటంటే మనకి ఇది ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుంది. హోల్సేల్స్కి వేసుకునే కన్నా మనం మార్కెటింగ్ అంటే షాప్స్కి వెళ్ళి వేసుకుంటేనే మనకి ఇందులో ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది మనకి, అలాగే బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది. ఈ ఈ సో ఈ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో అడగండి. నేను నెక్స్ట్ వీడియో చేసినప్పుడు మీకు ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్. మిషన్ ఎలాగెవరా అక్కడ మిషన్ ఉంటుంది. సో ఇవి ఎలాగ వేస్తాను అని ఏంటంటే బయట తీసుకెళ్ళిపో ఒకసారి ప్లీజ్. మిషన్ అదే.